Praise Lord. Good morning. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నారు. మరి ఏమని మాట్లాడుతున్నారంటే, ఒక అన్నము ఉడకటానికి, అంటే ఒక బియ్యం ఉడకటానికి ఒక బియ్యం గింజని పట్టుకొని, ఒక అన్నం పెట్టుకుని పట్టుకొని చూస్తాం, అది ఉడికిద్దో లేదో. అట్లనే నీవు కూడా అనేకమైన శ్రమల గుండా వెళ్తూ ఉంటావు, అనేకమైన విషయంలో చింతిస్తూ ఉంటావు. అయితే దేవుడు మాట్లాడుతున్నారు, ఒక్క విశ్వాసం నీకున్నట్లయితే, అంటే ఇప్పుడు ఒక్క బియ్యం, ఒక అన్నం మొత్తం చూడం కదా, అన్నం ఉడికినందుకు ఒక బియ్యం అంటే ఒక్క అన్నం మీదకు చూస్తే అది ఉడికిందో లేదో తెలుస్తుంది. అట్లనే నీవు కూడా ఈ లోకంలో మరి నువ్వు ఎట్లా అంటే, నువ్వు నీతిగా ఉంటే, యథార్థంగా ఉంటే, దేవుని కొరకు నిలబడితే నీవు ఒక్కరివే అవ్వచ్చు, ఒంటరిగానే ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీతో వారిలో ఒంటరి అయిన వారు 1000 మంది అవును, ఎన్నికలైన వారు బలమైన జనాంగం అవుతారని. కాబట్టి ధైర్యం విడుచుకో, ఖచ్చితంగా నీ ఒంటరిలో కూడా దేవుడు నీతో ఉన్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. సమాధాన సమాధానాలకి ప్రభా, ఈ ఉదయకాల సమయం మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. నీ పాదాల దగ్గరకు వచ్చినావు, నీవే సమస్త మహిమ కలుగు చేసుకో. అవును తండ్రి, మేము ఒంటరిగా ఉన్నామని ఫీల్ అవుతాం, కానీ ఒంటరిలో ప్రభా నువ్వు 1000 మందిగా ఉంటావని చెప్పి, వారిలో ఒంటరి అయిన వాడు ఏమో మరి 1000 మంది అవును, ఎన్నికలేని వాడు బలమైన జనాంగం అవుతావని చెప్పి వాగ్దానం ఇచ్చినావు. కాబట్టి వాక్యాన్ని స్థిరపరచమని, ఇంకా కృప చూపించమని యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.